హాయ్ అండి మీ అందరికీ, ముందుగా మీ అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. అలానే ఇంకా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 8 అవుతా ఉంది. 8 అయినా కూడా ఒకసారి వ్యూ చూడండి ఎలాగుందో. లొకేషన్ అంతా మంచుతో శుభ్రంగా కప్పబడి ఉందన్నమాట. ఎందుకంటే తెలుసా, రాజు చెప్పి చూడండి,
ఈరోజు భోగి కదండి, అందరూ చలిమంటలు వేసుకోండి అని చెప్పేసి ఈరోజు అయితే మంచు అయితే మామూలుగా పట్టలేదు.
ఈ భోగికి ఇంకా చలి మంటలు వేసుకొని ఇంకా చలి కాసుకుంటే దెబ్బకి పరిగెత్తుకుంటూ పోయిద్ది మంచు మొత్తం. ఇంకా అలాగుందన్నమాట. ఇంకా మేము ఒక్కరు భోగి మంటలు వేసుకుంటే ఎలాగ బాగుండదండి. అంత మా ఊరు మొత్తం ఇంకా సంక్రాంతి సెలబ్రేషన్ బాగా జరుగుతుందని చెప్పే కదా. ఇంకా మీకు ఈ రోజు భోగి సెలబ్రేషన్ ఎలా జరుగుతుందని చెప్పేసి మా ఊర్లో ఎలా ఎలా చేస్తారని చెప్పేసి పూర్తిగా చూపిస్తాను. వెళ్దాం పదండి, సరేనా? అలానే సుహాసినికి వస్తూ వస్తూ చిన్న చిన్న ఇడ్లీ తీసుకొద్దాం, తినిద్ది.
అంతలోకి లొకేషన్ మొత్తం ఎలాగుందో చూపి బాబా, మంచు పట్టి.
బ్యాక్ కెమెరా చూపిస్తాను చూడండి. ఓకేనండి, చూడండి అసలుకి మొత్తం అసలు ఇల్లులు మొత్తం కనపడతాయి ఆ ఏరియా అంతా. అలాంటిది ఒక ఇల్లే కనపడుతుంది. చెట్లు కూడా ఇప్పుడు ఎంత క్లారిటీగా కనపడే రోజు. మంచు కూడా ఇప్పుడు నా మొహానికి వస్తున్నట్టు ఉందన్నమాట, నా కళ్ళకి
అవును, ఇటు వస్తుంది మంచు కొడుతుంది.
పొగలాగా కమ్ముతుంది మనిషి పైన.
10 దాకా ఉండిద్ది ఆ మంచు.
ఓకేనండి రాజీ, పోయి పిల్లలకి ఇంకా టిఫిన్ తీసుకొస్తాను. ఓకేనండి, మా ఊరి భోగి మంటలు చూద్దాం పదండి. ఓకేనండి, ఈరోజు భోగి అని చెప్పేసి మంచు కూడా తెగ పట్టేసేసింది. చూడండి, నేను బండి మీద వెళ్తున్నా కదా, ఇంకా మా ఊర్లోకి ఎంట్రన్స్లోకి అయితే వచ్చేసేసాను. ఇంకా చక్కగా ముగ్గులు కూడా వేసేసారు అప్పుడే. మామ హాయ్ చెప్పు. ఊర్లోకి వెళ్తున్నాం అండి. చూడండి అసలు మంచు మామూలు లేదు. అక్కడ చలి మంటలు వేసారు అప్పుడే, భోగి మంటలు. అయ్యండి, భోగి శుభాకాంక్షలు అన్న, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పండి. ఇంకా సెలబ్రేషన్ సంబరాలు జరగబోతున్నాయి కదా మన ఊర్లో. ఇదిగోండి ముగ్గులు చాలా బాగా వేశారు. సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు చెప్పండి. ఓకేనండి, ముగ్గులు అయితే ఇంకా తెల్లారుజామునే 4 గంటలప్పుడే భోగి మంటలు వేశారు. వేయడం కూడా అయిపోయింది. అలానే చక్కగా ముగ్గులు కూడా వేసేసారు. ఈ ముగ్గు ఎలాగుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, ఇంకా ముందుకు వెళ్దాం పదండి.
ఆ పాలు పట్టుకున్నాను గట్టిగా తీయమని చెప్పు.
ఇప్పుడు తీసి. ఓకేనండి, ఈ రోజు అయితే మా ఊరి రామాలయం అయితే పూర్తిగా మంచుతో కప్పబడిపోయింది. హాయ్ చెప్పండి. ఓకేనండి, ముందుకు వెళ్దాం అండి. ఇక ముగ్గులు ఇంకా ఎంతో మొదలు పెట్టుకుంటే ఇంకా అన్ని ముగ్గులే మాట. ఈరోజు ముగ్గుల పోటీ కూడా ఉంది, చూపిస్తాను మీకు. అయ్యో నేను ముగ్గు తొక్కేసానే. ఇదిగోండి భోగి మంటలు మంటేసుకొని వాటి మీద నీరు కాగబెట్టుకుంటున్నారు కర్రలతో.
చాలా బాగుంది కదా. సతీ హాయ్ చెప్పు. ఏంది ఈరోజు మరి స్పెషల్?
కబడ్డీ ఉందంట అన్న.
కబడ్డీ ఉందా? మొదలుపెట్టారు సెలబ్రేషన్ ఆడ? టెంట్ అవన్నీ వేసారా? కబడ్డీ అని ఇంకేమన్నా ఉందిరా? టాటర్ ఈరోజా?
వెనక్కి నడుపుతారు.
ఆహా, టాటర్తో ఎనికి రివర్స్ పందెం అంతేనా? అలా సైకిల్ బైక్ పోయిన సంవత్సరం లాగా.
ఏమో
ముగ్గులు పోటీలు కూడా సాయంత్రం ఉన్నాయిగా, రేపా?
ఉన్నాయి.
ఓకే. హాయ్ హాయ్ అంటే సుహాసినికి ఇక్కడే టిఫిన్ తీసుకురావాలి, తర్వాత తీసుకొస్తాను. మెల్లగా వెళ్దాం, ఇంకా చూద్దాం. ఇదిగోండి ముగ్గు బాగుంది కదా. ఇంకా 10 గంటల కాంచి అయితే ఇంకా చాలా బాగుండిపోతుందండి. మీకు ప్రతి చూపిస్తాను. ఇదిగోండి ముగ్గులు ఏడైతే ఇంకా బాగా వేసారు భోగి మంటలు అయితే. నీళ్ళైతే ఉడికుడికి పోతున్నాయి. ఇదిగోండి ముగ్గు ఫ్లవర్ అయితే చాలా బాగుంది. హ్యాపీ భోగి అని రాశారు. ఆడేం పిండి వంటలు మొదలు పెట్టారు, చూపిస్తా పదండి మీకు. ఓకేనండి, ఇంకా భోగి మంటలు వేశారు. భోగి మంటలు చూడండి నీళ్ళు ఎలా మసిలిపోతున్నాయో. ఇంకా నీళ్ళు పోసుకుంటారన్నమాట. పెదనానా భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాలి. ఉదయాన్నే ఇంకా పిండి వంటలు మొదలు పెట్టారండి. ఇంకా దేనికి అరిసెలకా?
అది వాళ్ళకెళ్ళి పో.
ఇంకా పల్లెటూరులో ఇలాగ ఉండదండి. హాయ్ చెప్పండి.
మా ఇగో బెల్లం పాకం పడుతున్నాం.
బెల్లం పాకం పడుతున్నారా? దేనికి ఇది? అదే అరిసెలకేనా?
అసలుకి
ఆహా, ఓకే. చూసారండి ఇంకా పల్లెటూరులో ఎలాగుండిద్దో.
బెల్లం పడుతుంది, పిండి కొడుతుంది.
భోగి సంబరాలు అయితే ఈరోజు బాగా జరగబోతున్నాయి అన్నమాట. ఇంకా సంక్రాంతి ముగ్గులు పోటీలు ఎప్పుడు? సాయంత్రమా రేపా? రేపు సాయంత్రమా?
ఆటల పోటీలు ఉండే మధ్యాహ్నం 2 గంటలకు.
టాటర్ పోటీలా? రివర్స్ అంట కావాలి, ముందు కూడా కాదు.
ముందు రివర్సే
ఎన్ని గంటలు పోదాం మొదలు పెట్టే పెద్దనానా?
2ంటికి.
రోలంతా దుమ్ము దుమ్ము చేసి పెట్టావుగా.
దుమ్ము దుమ్ము చేయకపోతే తెల్లవారుజామున బాగా మంట 9 ఎద్దులు వేసింది, అప్పుడు అయితే బాగుండేది.
ఎప్పుడు తెల్లవారుజామునా?
ఏడా వేసింది మేమే రాత్రి.
ఆహా, రావాల్సింది పెద్దనాన్న. అయినా మొత్తం చూపించాలి ఇప్పుడు రోడ్డు మీద మొత్తం.
అట్ట కాదేంటి అంతే.
కానీ కానీ తొందరగా అరసలు.
ఓయ్ అదేలే.
ప్రిపేర్ అయ్యేవాడమే కదా అంటది.
ముందు చెప్పలేదనే ఏడు చెబుతున్నారుగా.
ఏమని?
ఓకేనండి, ఇంకా సుహాసినికి టిఫిన్ తీసుకుని వెళ్ళిపోదాం.
మన ఏల్చూరు గ్రామంలో ఉన్నటువంటి జయప్రద డీటెయిల్స్ లోను సినిమా హాల్ వద్ద అడ్వాన్స్ బుకింగ్ టికెట్లు అందజేస్తున్నారు.
ఈ ముగ్గు చాలా చాలా బాగుంది ఇది. హ్యాపీ భోగి. తాత హ్యాపీ భోగి హాయ్ చెప్పు. సల్మాన్కి వస్తున్నావా? నీళ్ళు కూడా బాగా మసిలిపోతున్నాయి ఇక.
ఇంకా సంక్రాంతి సెలబ్రేషన్స్ కొంత సమయం
గంటలాట, సాయంత్రం 6 గంటలాట రెండు ఆటలు. హనుమాన్ హనుమాన్ ఈ అభిమాన కేంద్రం జయప్రద డీటెయిల్స్ లో గ్రామంలో ఉన్నటువంటి జయప్రద డీటెయిల్స్ లో.
ఓకేనండి, ఈ రోజు భోగి సంబరాలు మాత్రం చాలా బాగా జరిపోతున్నాయి. తాత హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అలానే సంక్రాంతి సంబరాలు శుభాకాంక్షలు అని చెప్పేసి, శుభాకాంక్షలు అని చెప్పు. Hi bro. ఓకేనండి, అదిగోండి బ్యానరు. ఇంకా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అని చెప్పేసి వైకల్లు గ్రామ ప్రజలకి. అక్కడండి సెలబ్రేషన్ జరిగేది, మీకు అక్కడ చూపిస్తాను తర్వాత వచ్చేసి. మా తాత హాయ్ చెప్పండి, సంక్రాంతి శుభాకాంక్షలు అని. Very good. ముగ్గు చాలా బాగా వేశారు చూడండి. ఓకే, అటు చూపిస్తా పదండి. ఓకేనండి, భోగి సంక్రాంతి కనుమ సెలబ్రేషన్స్ ఇంకా చాలా బాగా జరుగుతాయి మా ఊర్లో అయితే. ఇంకా చూడండి బ్యానర్ అయితే, వైకల్లు గ్రామ ప్రజలకి భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఇంకా మా ఊరు ఎమ్మెల్యే వచ్చేసి జీవి ఆంజనేయులు అండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా సర్పంచ్ వచ్చేసి గోనుగుంట్ల వెంకటేశ్వర్లు. తర్వాత మా ఊరి ప్రెసిడెంట్ మళ్ళీ గోనుగుంట్ల వెంకట్రావు, శాలాపురం మండల ఉపాధ్యక్షులు. ఇంకా అలానే ముక్కపాటి సీతారాం 2వ వార్డు మెంబరు. ఇంక ఇలాంటి సెలబ్రేషన్ అయితే సంక్రాంతి సంబరాలు చూసుకునేది ప్రతిదీ. ఇంకా హెడ్లు అయితే అదిగోండి పెద్ద బ్యానర్ వేశారు. ఇంకా రాత్రి అంతా డెకరేషన్ మొత్తం చేసేసారు. ఇక ఈ బ్యానర్లు వచ్చేసేసి ఇంకా సంక్రాంతి సంబరాలు వైకల్లు తెలుగు యువత అని చెప్పేసి ఇంకా చాలా బాగుందండి. ఇంకా లోకేష్ అన్న పక్కన ఉన్నది ఇంకా మా ఊరు ప్రెసిడెంట్ అండి, ఇంకా గోనుగుంట్ల వెంకట్రావు. మా ప్రెసిడెంట్ గారు వచ్చేసి సంక్రాంతి సంబరాలు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుతారండి, చాలా బాగా జరుపుతారు. ఇంకేనేమాట ప్రతిదీ చూసుకునేది. ఇంకా ఈరోజు టాటర్ పోటీలు ఉన్నాయంట, మీకు చూపిస్తాను. 2:30కి ఆ మధ్యలో మొదలు పెడతారంట. ఇంకా ప్రతి సంవత్సరం ఈ గ్రౌండ్లో బాగా జరుగుతూ ఉండిద్ది. ఇప్పుడు మీకు మంచి ఉండే కానీ మీకు అర్థం అవ్వట్లేదు, కానీ తర్వాత చూపిస్తే మాత్రం ఇంకా కన్నులు విందుకుండిద్ది మాట. ఓకేనా? ఇంకా వెంకటరామన్న ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా ప్రతి ఏడు ఇప్పటికి 3వ సంవత్సరం అండి ఇలా సెలబ్రేషన్ చేయడం. హాయ్ చెప్పన్నా. ఇంకా ఉదయాన్నే ఇంకా భోగి మంటలు వేసేసారు. పెద్ద మంట అంట, అసలుకి 10 అడుగుల మంట వచ్చిందిరా, నువ్వు వీడియో తీసేస్తుంది భలే ఉండేది వ్యూ అని చెప్పి మా పెదనాన్న చెప్పాడు మాట. నేనే అప్పుడు రాలేకపోయాను. ఇదండి గ్రౌండ్ అయితే. ఇంకా ప్రతి సంవత్సరం లైవ్ పెడతాను, వీడియో తీస్తాను, చాలా బాగుండిద్ది. ఇదిగోండి ఇంకా ఈ బొగ్గులు చూస్తుంటే మీకు అర్థమైపోతుంది ఎంత పెద్ద భోగి మంట వేసారని చెప్పేసి. చుట్టూ ముగ్గేసి తర్వాత వచ్చేసి అక్కడ స్టేజ్ కట్టారు. ఇంకా నుంచి మా ఊరు ప్రెసిడెంట్ ఇంకా వెంకటరావు అన్న జై బాలయ్య అనుకుంటూ మాట్లాడతాడు, చాలా బాగుండిద్ది ఆయన వాయిస్ కూడా, మీకు చూపిస్తాను.
ఇంకా ఇది మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం చేయడం సెలబ్రేషన్ అయితే. ఇంకా అన్నిటికైతే మా ఊరు ప్రెసిడెంట్ అయితే ముందుంటాడనమాట. ఓకేనండి, ఇంకా భోగి సంబరాలు అయితే ఇంకా 11:30 లేకపోతే 2:30కి మొదలవుతాయి అంట. మీకు తర్వాత చూపిస్తాను సెలబ్రేషన్ ఎలా జరుగుతుందని చెప్పేసి. అలానే సంక్రాంతి సంబరాలు, అలానే కనుమ సంబరాలు ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ సిరీస్లో రాబోతున్నాయి. ఇంకా కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దాకా వ్యూ చూసారు కదా మా ఊరి సంబరాలంతా ఎంత చక్కగా అందరూ హాయ్ చెప్పుకుంటూ, అలానే భోగి మంటలు వేయడం, అలానే ఇంకా వేడి నీళ్ళు, తర్వాత వచ్చేసి ఇంకా ముగ్గులు వేయడం అంతా చాలా చాలా బాగుంది కదా. ఇంకా మా మాటలోనే మన ఇంటికి కూడా వచ్చేసాము. మన ఇల్లు పక్కనే బ్యానర్ వెనకాల, ఇంకా అక్కడ వెళ్ళిపోదాము. నా బండి ఏమో స్టార్ట్ అవ్వట్లేదు మంచుకి. మంచు వచ్చేసి నా మొహం మీద వర్షంలా పడతా ఉంది. చల్లగా ఉంది వాతావరణం అయితే. ఇంకా మన ఇంటికి వెళ్దాం పదండి. ఆశ్రీ బేబీ హాయ్ చెప్పు. సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు చెప్తున్నానా?
నేను చెప్పను,
ఎందుకు శుభాకాంక్షలు?
నా జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిందో? అమ్మో. నూరా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చీవుడు ముక్కు హాయ్. ఇంకా మా మేనగోళ్ళు మా మేనల్లుడు అండి. ఇంకా మా అమ్మగారేం ఉదయాన్నే లేచి ఇంకా బట్టలు మొత్తం బయటేసి ఉతికేసుకుంటున్నారు. అలానే దీపా హాయ్ చెప్పు, కార్తీక దీపం. తర్వాత వచ్చేసి ఇంకా సాహస్ బాబేడి, సాహసు ఏడకు పోయాడు?
వెళ్ళాడు శివునికి
చేనుకి వెళ్ళిండా? ఏం గినాలు ఏం పోయిండు? ఎకరం
కొట్టిపోయాడు.
కొట్టిపోయాడా? మరి చేనుకి వెళ్ళని చెబుతావు? మా సాహస్ బాబు ఈ రోజు కటింగ్ చేసుకొని హీరోలా మారిపోతున్నట్టుగా, నిజమేనా? మా సాహస్ బాబు గాడు
ఆ దారికి వచ్చాడు.
వాడు వాడిని కొడుతున్నావు అంటే ఏంది నువ్వు?
నేను కొత్త
వాడు కొడతాడు, నీ ఇష్టం. సాగుపడి పరిగెత్తుతావు గుంటూరు.
ఎప్పుడు కొత్తయ్యా?
మీ అబ్బాయి నువ్వు కొడుతున్నారంట. ఎర్ర చీడు ముక్కు. ఆదర్శు హాయ్ చెప్పినానా, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇటు భలే ఊపుతున్నాడు రా చెయ్యి. సరే మా అబ్బాయిని కొడతావా? మా అబ్బాయిని కొడతావు నువ్వు? ఈ అమ్మాయి మాటలు క్యూట్గా ఉంటాయండి మా మేనగోళ్ళ మాటలు అయితే. ముద్దు పెడతావు నాకు? పొద్దున్నే లేచి ఏం పనులు చేసావు? మరిద్దరం ఫోటో దిగుదాం. దిగుదాం. నువ్వు హీరోయిన్, నేను హీరో, సరేనా? చెల్లెలు గారు భోగి శుభాకాంక్షలు. Thank you. ఏం చేస్తున్నారు మేనల్లుడు? మేమే చలికి ముడుచుకుపోతున్నాం, ఈడు కూడా ఇంకా ఓ 4-5 గొడ్లు పెట్టావుగా. చలి మాత్రం మామూలేదు మా, మంచు తెగ పట్టేసింది. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇంకా దోశలు అండి, ఇంకా ఏం చేయలేదు. మీ అల్లుడేడి?
కటింగ్ చేసుకోవడం పోయి ఘాట్లు పెట్టేస్తాడంట ఈరోజు.
సాస్ బావా? ఆహా, ఓకేనండి, ఇంకా ఇక్కడే చూపించా కదా మన ఇల్లు అయితే. ఇంకా త్వర త్వరగా సుబ్బు బుజ్జి అఫీషియల్ అక్కడికి వెళ్దాం పదండి, గుండుపాలెం. అక్కడ మా నాన్నమ్మ మా బాబాయ్ వాళ్ళు అందరూ ఉంటారు. ఇంకా వాళ్ళు కూడా ఏం చేస్తున్నారో చూద్దాం. అలానే సాసుబాబు ఈరోజు కటింగ్ మొదటిసారి కటింగ్ చేసుకోబోతున్నాడు. వాడు లుక్ ఎలా ఉండదో చూద్దాం. ఆశ్రీ భోగి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అందరూ, శుభాకాంక్షలు అండి.
వెరీ గుడ్, నువ్వు బాగా మాట్లాడతావని చూస్తున్నారు మా కామెంట్ సెక్షన్లో కూడా. బుజ్జమ్మ భోగి శుభాకాంక్షలు.
సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి సంబరాలండి.
వేడుకలు బాగా జరుగుతాయండి పల్లెటూరులో. ఓకేనండి, మా మేనకోళ్ళు నేనైతే ఇంకా గుండిపాలెం వచ్చేసాము. మా సాజుబాబు కోసం వాడేం లేడంట, కటింగ్ షాప్ ఉన్నాడంట. ఇంకా తర్వాత వెళ్దాం.
అబ్బో సేవ చేపిస్తున్నాడంట ఆయనకి.
చిన్నమ్మా భోగి శుభాకాంక్షలు.
హాయ్ హాయ్ చెప్పు.
హాయ్.
అబ్బా
ఏం బుజ్జమ్మ పప్పు వండుతుంది ఎలా?
సాంబార్ ఇడ్లీ.
సాంబార్ ఇడ్లీయా?
ఇడ్లీ సాంబారు
బాబాయ్ భోగి శుభాకాంక్షలు. అరే వీడి కూడా చెప్పాలరా. పొటే పిల్లలు మీ అందరికీ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. మా ఓడు మేత వేసిండు బాగా, యాపాకు అలానే ఇంకా సుబాబులు ఆకు రెండు తింటా ఉన్నాయి. తర్వాత వచ్చేసి మా ఓడి గార్డెన్ చూపిస్తా పదండి. మాటలు మర్చిపోయి మా హీరో మహేంద్ర బాబు వచ్చేసిండండి. శుభాకాంక్షలు చెప్పు.
చెప్పురా.
శుభాకాంక్షలు అన్న.
ఏ దేనికి శుభాకాంక్షలు?
భోగి.
Very good.
Sankranti సంబరాలు
ఓకేనండి, మా ఓడి చిన్న మినీ గార్డెన్ చూద్దామా?
జాగ్రత్త నాన్న.
అరే పొట్టేల పిల్ల బయటకు వచ్చిందిరా. ఆహా సుబ్బరాజు, ఏ మొక్కలు ఈ రకరకాలుగా ఉన్నాయి. ఇవి వచ్చేసి పాలకూర మొక్కలు అనుకుంటా. గార్డెన్ వచ్చేసి అంతా ఇంకా పాలకూర మొక్కలు. ఆశ్రీ జాగ్రత్తరా. తర్వాత వచ్చేసి ఇంకా ఇవేంటి, ఇవి కొంచెం పెద్ద అయితే కానీ మనం తెలుసుకోలేము. అవి వచ్చేసి గోగులు, అవి మాత్రం చెప్పగలుగుతాము, అవి తొందరగా ఎదుగుతాయి. సుబ్బు ఏ మొక్కలు రా ఇయ్యి? ఇయ్యి అవేం పాలకూరే? ఈ తోటకూరయా? అయ్యో గోగు మొక్కలేనా? ఓకే అండి, చాలా బాగుంది. అది వచ్చేసి చిక్కుడుకాయ మొక్క అది. ఇది చిక్కుడు మొక్క అనుకుంటా అండి, చిక్కుడుకాయలది. ఇది వచ్చేసి ఇంకా ఇదే మొక్కరా, ఇది కూడా అదే అనుకుంటా. ఆశ్రిత బాగున్నాయి కదా, నచ్చినాయా నీకు? లోనే రావు, బయటకు వస్తున్నాయి అయ్యో. ఓకేనండి, మాటల్లో అయితే ఇంకా మా సాధుబాబు కూడా వచ్చేసిండు. మా నాన్న ఉదయాన్నే తీసుకెళ్ళి కటింగ్ చేసుకుని వచ్చిండు. ఎలా హీరో సాధుబాబు చూపి కటింగ్ చూపి.
ఘాటు పెడుతుంటే సరిగ్గా నిలబడలేదు.
ఘాట్లు పెట్టేయాల్సిందే. అరే పోయి ఘాట్లు పెట్టారా రెండు ఘాట్లు వాడికి.
అదిగో అదిగో అదిగో
ఏ నాన్న కటింగ్ చూపి నాన్న.
అది నాన్నకాడ చూపెట్టు మా.
హీరో హీరో అయ్యిండు, హీరో జీరో కాదు ఇటు హీరో.
బాగుంది. వీళ్ళ బాబా తీసుకుపోయి ఇంకొంచెం గాడులు పెట్టిస్తే కానీ హీరో లాగా ఉండడు అని చెప్పేసి తీసుకెళ్తున్నాడు. ఇంకేం సెల్లు కావాలి ఇప్పుడు ఆశ్రితకి.
అవి చేస్తాం సెల్లొద్దు.
సరేనండి, సుహాసినికి ఇంకా త్వర త్వరగా టిఫిన్ తీసుకుని వెళ్దాము, సరేనా?
అరిటాకు పెట్టి కడుగు. 4-5 గంటలు వేసి లైట్.
ఏదో ప్రిపేర్ అవుతున్నారు, దేన్ని ప్రిపేర్ అవుతున్నారు? సాంబార్ ఇడ్లీకా? సాంబార్ ఇడ్లీ భోగి స్పెషల్ వచ్చేసి సాంబార్ ఇడ్లీ. కాకుంది. అవును, 4 రకాలు వచ్చినాయి ఇక, వాటికి ఏం వేసాం మరి?
ఇవి తట్టేట్లు.
ఇగో అవి చేయాలి అట్ట పెట్టి.
అమ్మ మా
మనకి
ఇటా బుజ్జి.
ఇట్లా ఇడ్లీ పాత్రలోనా
పప్ప ఇంకా పెట్టలేదు నువ్వు.
అరిటాకు మీద చాలా బాగుంటాయండి ఇడ్లీ అయితే. అంటే ఆవిరి కూడా కూడా వస్తాయి. నానమ్మా ఏంది రోజు స్పెషల్ చేస్తున్నావు మరి?
అమ్మా ఏంది మీ నాన్న మీ డాడీ టీ ఇస్తున్నా.
సండే స్పెషల్ చికెన్ మటన్లు
చికెన్లు ఎల్లుండి కదూ,
ఎల్లుండా? జల్లి ఏం లేదా?
ఆహా మంగళవారం మటన్లు చికెన్లు బిర్యానీలు అన్నీ.
మంగళవారం అన్నీ జరగబోతున్నాయి అన్నమాట ఈరోజు.
ఈరోజు ఇడ్లీ దోశ అవి ఇడ్లీ సాంబారు సూపర్.
ఆహా సూపర్. ఓకేనండి, గుండుపాలెంలో ఉన్న మా కటింగ్ షాప్కి అయితే వచ్చేసాను. కాశీ అన్న, భోగి శుభాకాంక్షలు.
Hi
How are you bro?
How are you
Hi.
Bhogi శుభాకాంక్షలు.
ఓకే.
కటింగ్ ఫ్రీ సంక్రాంతికి
అవునా?
అరగుండ్లు ఫ్రీ.
సరేనండి, ఇంకా గుంటుపాలెం కానీ వైకల్ కానీ కారుమంచి కానీ ఎవరు చూసినా ఇక్కడికి వచ్చేసేయండి, ఫ్రీ అనంట.
అరుగులు ఫ్రీ.
మా సాహస్ బాబు గారికి ఇంకా జీరో బ్యాలెన్స్ చేసేసి తర్వాత ఇంకా చిన్న గాడు పెట్టి పోతున్నాం.
లైట్ ఇది మేతలే.
ఓకేనండి, మా ఓన్ అటు ఇటు చేసేసి ఇంకా will Smith చేసేసాము హాలీవుడ్ హీరో లాగా గాడు పెట్టించేసి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా.
హాయ్ పా, ముందు శుభ్రం స్నానం చేద్దాం.
మా హిందీ.
Hi, how are you? Bro, నిన్ను మర్చిపోకుండా ఎట్టుంటాం బ్రో. నువ్వు కటింగ్ మాత్రం ఈరోజు ఫ్రీగా చేయకపోతే మాత్రం నీకు మామూలుగా ఉండదు. అరగంటలు ఫ్రీయా? అరగంటలు ఎవరు చేసుకుంటారు చెప్పు.
ఫస్ట్ ఫ్రీ అన్నావుగా, అంటే ఇప్పుడే పోల్చాను దాన్ని వస్తారు ఇక తర్వాత.
ఇంకా వెళ్దాం పదండి. ఇంకా సుహాసినికి టిఫిన్ తీసుకొని. ఓకేనండి, సాహస్ బాబుకి టిఫిన్ తీసుకోవడానికి వచ్చానమాట.
ఇదిగో మామయ్య,
అన్నా భోగి శుభాకాంక్షలు. చేద్దాం చేద్దాం. ఓకేనండి, ఇంకా వేడి వేడి దోశ, మసాలా దోశ కాదులే, మామూలు ప్లేన్ దోశ, ఉల్లిపాయను కొంచెం కారం వేసి స్పైసీగా ఇంకా రెడీ అయిపోతుంది.
నా దోశ ఇచ్చేవా? నేను వెళ్తాను.
నైస్. ఓకే, సాధు బాబుకి ఇంకా టిఫిన్ తీసుకుని వెళ్దాం. ఇడ్లీ ఎరా, ఇడ్లీ కావాలా దోశ కావాలా? ఏమొద్దా తాత? భోగి శుభాకాంక్షలు. హాయ్ చెప్పినట్టే. హాయ్ చెప్పు. హాయ్. భోగి శుభాకాంక్షలు చెప్పమంటే భోగి శుభాకాంక్షలు ఆయన నవ్వులోనే ఉందండి. ఇంకా వెళ్దాం త్వరగా. ఇడ్లీ నీకు ఇడ్లీ కట్టేసుకొని కడుతున్నావు అన్నా?
కడుతున్నా.
ఇది మా ఊరి జెండా చెట్టు, పోస్ట్ ఆఫీస్ అక్కడ ఉంటుంది. ఓకేనండి, మీకు ఫస్ట్ వీడియోలో మీకు ఎంట్రన్స్లో చూపించే కదా మామ హాయ్ చెప్పమని చెప్పేసరికి ఇంకా హాయ్ చెప్పిండు. కానీ అల్లుడు నేను వెళ్తున్నప్పుడు అల్లుడు నా ముగ్గు చూపించలేదు ఏంది అల్లుడు అని బాధపడుతుండు. ఆ మామ భోగి శుభాకాంక్షలు. ఏ ముగ్గు నువ్వేనా మామ వేసింది? అరే తొక్కకురా, ఇట్రా ఇట్రా ఇట్రా. రైట్. ఓకేనండి, ముగ్గు మాత్రం చాలా బాగుంది. ఇంకా కొండ కట్టలు ఇంకా మండుతున్నట్టు. ఇంకా భోగి శుభాకాంక్షలు అని రాయాల్సింది, ఇంకా బాగుండేది హ్యాపీ భోగి అని. ఇక్కడ రాయాలా హ్యాపీ భోగి అని? ఆహా, ఇక్కడ రాసావుగా, ఎక్కడ బాగుందిలే. సరే ఏడైతే రాసావుగా, హ్యాపీ భోగి అని రాసినండి, చాలా బాగుంది. మరేంది ఇంకా భోగి సెలబ్రేషన్ ఏంది ఎలా జరిగిపోతుంది మరి? ఈరోజు స్పెషల్ ఏంది మరి? బాగానే జరుగుతుందా? ముగ్గులు పోటీలు రేపు అనుకుంటగా, చూద్దాం మరి ఇంక రేపు. రారా ఇంకెళ్దాం. అమ్మమ్మ హాయ్ చెప్పమ్మ. పొద్దున్న తలస్నానం చేసేసి చక్క ముగ్గులు వేసేసుకొని ఇంకా పండగలు బాగా జరుగుతూ ఉండే. చలో ఓకేనండి, ఇంకా అత్తమ్మల ఇంటికాడికి వెళ్దాము. సాస్ బాబు అమ్మమ్మ కాడికి వెళ్దామా? ఎరా హాయ్ ఫ్రెండ్స్. అందరు చిన్నపిల్లలు ఎవరు చూసినా హాయ్ ఫ్రెండ్స్ అంటూ ఉంటారండి. ఇంకా మీకు చెరువు వ్యూ చూపిస్తా పదండి, భలే ఉంది మా ఊరు చెరువు ఇదే. సాసు అమ్మమ్మ కాడికి వెళ్దామా? అమ్మమ్మ నీ కటింగ్ చూసి అదురుపోవాలరా తాత అమ్మమ్మ. అంజయ్య ఓకే. ఓకేనండి, మా ఊరు చెరువు చూడండి ఎలాగుందో, మంచుతో మొత్తం ఇంకా కనపడకుండా పోయింది మాట. నీళ్ళన్న మాట కనపడతలేదు ఎక్కడ, మంచుతో మొత్తం క్లోజ్ అయిపోయింది. ఇంకా అత్తమ్మల ఇంటికి వెళ్దాం మనం. టైం వచ్చేసి 9 అవుతున్నా కూడా ఇంకా ఏం కనపడతలేదు. ఇది కాలనీ అండి, ఇంకా లోనికి వెళ్ళిపోదాం. ఎంట్రన్స్లోకి వచ్చేసాం కాలనీలోకి, లోనికి వెళ్ళిపోదాం. పెదానా హ్యాపీ భోగి. బాయ్ కాదు, సంక్రాంతి భోగి శుభాకాంక్షలు చెప్పు. నీ కాదు కదా. సరే రా అమ్మమ్మ కాడికి వెళ్దాం. మా ఊరు కటింగ్ చేయించండి, ఎలాగున్నాడు? సరే పోదాంపా. చలో. అరే అమ్మమ్మ ఇంకా లేవలేదు. టోపీ కాదు, మీ మనోడు పొద్దున్న చీకటితో పోయి కటింగ్ చేసుకుని వచ్చిండు. వద్దా వంకాయల కోసం పోదామా? వద్దా? అవి కూడా పచ్చిమిరకాయలు టమాటాలు ఇంకా రాలేదురా, పూత వచ్చింది ఇప్పుడిప్పుడే, చిన్న పూత వస్తుంది. తిని టిఫిన్ తిను. భోగి శుభాకాంక్షలు చెప్పు అమ్మమ్మకి. చెప్పురా అమ్మమ్మకి చెప్పురా.
ఏడు రాజేష్ అడిగలేడు పనికి ఏడా? ఆహా. టిఫిన్ తిని పోదాం, టిఫిన్ తిని వెళ్దాం. తినవా? ఏత్తమా ఇంకా లేలేదు.
ఎంత లేవాలా ఈ మనసుకి
మరి మంచం లోన్ వేసుకోకూడదు, బయట వేసుకున్నావు.
ఒక్కరే వేయించుకున్నా.
వెళ్దాంపా. ఏం నిద్ర వస్తుంది మళ్ళీ నీకు? శుభ్రం స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుందాంపా.
చూద్దా ఇట్రా
కాయలు లేవు కానీ కాడ అందుకు.
కాయలు. ఇదిగో
సరే అండి, త్వరగా పాపం సుహాసిని ఆకలితో ఉండిద్ది, ఇంక వెళ్దాం ఇంటికి. దా వెళ్దాం. సాహస్ బాబు ఇంటికి వచ్చాం ఇక టిఫిన్ తీసుకో. చలో పోదాం. ఎక్కు, జాగ్రత్తగా ఎక్కు. వాళ్ళ అమ్మమ్మ కాడ చిన్నది గురుగు తెచ్చుకున్నాడండి. జాగ్రత్త. చలో రాజు బట్టలు ఉత్తుకుంటున్నాను అనుకుంటా. జాగ్రత్త బా, జాగ్రత్త. బండ్లో మొత్తం తడిపెట్టింది మీ మమ్మీ. రాజే ఏం నీళ్ళు ఇంకా కాగలేదు? ఏంది సుహాసినికి ఇడ్లీ తీసుకొచ్చాకని పెట్టు.
ఏమంటే ఏం కటింగ్ చేసుకున్నాడా?
మన పల్లెటూరులో జరిగే భోగి సంబరాలు మొత్తం చూపించారు రాజే. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. భోగి మంటలు ఎంత పెద్ద పెద్ద చేశారో, మళ్ళీ నీళ్ళు బాగా మసులుతా అసలుకి వాడు కట్టల పైన అలానే అరసలు చేయడం, ముగ్గులు వేయడం మొత్తం చూపించాను.
కటింగ్ చేసుకున్నాడా?
చాలా హ్యాపీ అయ్యారు అందరూ.
ఏ ఇట్రా.
మా నాన్న ఉదయాన్నే తీసుకెళ్ళి కటింగ్ చేసుకొని తీసుకొచ్చాడు. Will Smith గాడు
అబ్బా
అద్దంలో చూసుకుంటుండు పోయాడు. సరే ముందు సుహాసినికి ఇడ్లీ పెట్టు.
ఇప్పుడే ఒక నిద్రపోయి లేచింది సుహాసిని.
అవునా, బయట తీసుకురాక మంచు ఎక్కువ ఉంది.
అందుకని ఇంకా నీళ్ళు పోయిన పెట్టి బట్టలు నానేసి వచ్చాను, వచ్చాక ఉతుక్కున్నాను.
సరే మరి తొందర రెడీ అవ్వండి మరి, ఈరోజు చర్చికి వెళ్ళాలి కదా, ప్రార్థన ఉంది.
సరే.
సాహసు ఇడ్లీ తింటావా? తినండి. ఏంటి సెల్లా? వద్దు మా నీకు వద్దు. సుహాసినికి కారం ఏమి వేసుకురాలేదు.
వత్తి తినిద్దులే.
తిని త్వరగా పిల్లలకి స్నానం చేసేసి రెడీ చేయ మరి, సరేనా?
సరే.
మీ అందరికీ మరోసారి ఇంకా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఇప్పుడు వరకు వీడియో చూసారు కదా, ఇంక వీడియో చాలా లెంత్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా ట్రాక్టర్ పోటీలు, అలానే సైకిల్ పోటీలు అని చెప్పేసి బండ్ల పోటీలు, అలానే ముగ్గుల పోటీలు ఇంకా చాలా చాలా ఉండిపోతున్నాయి అండి. సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే చాలా బాగుండిపోతుంది. మీరు మాత్రం మిస్ అవ్వకండి. వీడియోలు ఎంత అని చెప్పేసి ఇంకా పార్ట్ 2లో పోస్ట్ చేస్తాను. ఇంకా 2:30 మధ్యలో ఇంకా స్టార్ట్ అయిద్దంట ఇంకా సంక్రాంతి సంబరాలు అయితే. ఇక నెక్స్ట్ వీడియోలో చాలా బాగుండబోతుంది, మిస్ అవ్వకండి. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు. Bye bye.
మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పు. సుహాసిని చక్కగా రెడీ అయిపోయిందండి. Bye bye.
Bye bye.